అందరికీ ఓం శాంతి. అవ్యక్తవాణి. రోజు రోజుకి ఎంతెంత మీ స్మృతిలో సమర్థత వస్తుందో, అంటే మీ ఆత్మరూపి నేత్రం శక్తిశాలిగా అవుతుందో అంతంత వచ్చే విఘ్నం ముందుగానే తెలుస్తుంది. ఈరోజు ఈ పరీక్ష రానున్నది అని ముందుగానే స్పష్టంగా అనుభవం అవుతుంది. ముందుగానే తెలిసిన కారణంగా ఆ విఘ్నంపై విజయం పొందుతారు అని బాబా అంటున్నారు. ఇప్పుడు గుప్తంగా ఉన్న కారణంగా బాబాను తెలుసుకోవటం లేదు, శ్రేష్టాత్మలైన శ్రేష్టాత్మలని తెలుసుకోవటం లేదు, సాధారణంగా భావిస్తున్నారు. మీ యొక్క శ్రేష్ఠ భాగ్యం ప్రత్యక్ష రూపంలో సాక్షాత్కారం అయ్యే సమయం ఎంతో దూరంలో లేదు. అప్పుడు అందరూ మేలుకుంటారు, భ్రమిస్తారు, ఏడుస్తారు, పశ్చాత్తాపడతారు, కానీ బాబాని పొందలేరు. ఆ సమయంలో మీకు సంతోషం ఉంటుంది, మేము మొదట గ్రహించి అధికార ఆత్మలం అయ్యాము అని బాబా అంటున్నారు. ఇంకా బాబా చాలా గుప్త గుప్తంగా ఉన్నారు కదా, అందుకే తెలుసుకోలేకపోతున్నారు. బాబా పిల్లలైన మీరు కూడా గుప్తంగా ఉన్నారు, మీరు శ్రేష్టాత్మలని మీరు కూడా తెలుసుకోలేకపోతున్నారు, సాధారణంగా భావిస్తున్నారు. మీ యొక్క శ్రేష్ఠ భాగ్యం ప్రత్యక్ష రూపంలో సాక్షాత్కారం అయ్యే సమయం ముందుగానే వస్తుంది. అప్పుడు అందరూ కూడా ఏడుస్తారు, పశ్చాత్తాపడతారు, బాబాను కూడా పొందలేరు అని బాబా అంటున్నారు. కానీ ఆ సమయంలో మాత్రం ఇప్పుడు మీరు ఎవరైతే అధికారాత్మలుగా అయ్యారో వారు చాలా సంతోషంలో ఉంటారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.